నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో మాజీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తవ్వర ప్రవీణ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్నకుమార్ రెడ్డి పదే పదే ప్రెస్ మీటులు పెట్టి కోవూరు శాసనసభ్యురాలిపై వెకిలి చేష్టలు, వెకిలి మాటలు మాట్లాడడం కరెక్టు కాదని, దీనికి కొడవలూరు టీడీపీ నాయకుల తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. పదే పదే వెన్నుపోటు పొడిచారని అంటున్నారని, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి టీడీపీ పార్టీలో గెలిచి పార్టీకే వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్లో చేరారని, వెన్నుపోటు పొడవడం మీకు అలవాటు తప్ప మా శాసన సభ్యురాలికి లేదు అని ఘాటుగా సమాధానమిచ్చారు. అసలు వెన్నుపోటు గురించి ప్రసన్నకుమారెడ్డి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో మండల కార్యనిర్వాహక కార్యదర్శి గుర్రాల కోటయ్య, గౌతమ్ నగర్ ఉప సర్పంచ్ కటారి నవీన్, వెలసిరి రాజేంద్రగౌడ్, వెలసిరి గజేంద్రగౌడ్, పుల్ల సుజీత్, గోపి, ఎస్తాని బాషా పాల్గొన్నారు.
కొడవలూరు మండలంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి కారణం గత రెండు రోజుల కింద కిందట బుచ్చి మున్సిపాలిటీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు తెలుగుదేశం వైపు వెళ్లారని, అక్కడ రెండు వైస్ చైర్మన్ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అయితే ఆ సందర్భంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అవాక్కులు చవాకులు పేలడం జరిగింది. నేను ఈ మండలం నుంచి ఒక ఎస్సీ నాయకుడిగా నేను జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి తెలియజేసేది, మీ అవాక్కులకి, మీ వెకిలి చేష్టలకి, మీ నవ్వులకి ఎవరు భయపడే పరిస్థితి లేదు. మీరు పరోక్షంగా మా ప్రీతం నాయకురాలు, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద మీరు పరోక్షంగా చేసిన విమర్శల్ని మేము జీర్ణించుకోలేక ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే నిన్న మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ అసమర్థత వల్ల మీ కౌన్సిలర్లు మీ దగ్గర నిలిచే పరిస్థితి లేక, మీ మీద నమ్మకం లేక తాము గెలిచిన ఆ కౌన్సిలర్లు తమ వార్డులో అభివృద్ధి కొరకు ఈరోజు ప్రతిపక్షంలో ఉండి మా వార్డులు అభివృద్ధి చేయలేకపోతున్నాం అని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడం జరిగింది. అయితే దాన్ని ఒక వెకిలి చేష్టలుగా ఆయన నవ్వుతూ విలేకరులు అడిగారని చెప్పి ఇండిపెండెంట్గా పోటీ చేశారు, దానికి పోటీ చేశారంటే దానికి ఏదేదో ఆయన ఆహా ఊహు అంట ఆయన మాట్లాడటం అది మంచి సంస్కృతి కాదని చెప్పి నేను కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. మీరు వెన్నుపోటు గురించి మాట్లాడుతున్నారు. జడ్పీటీసీగా మీరు పోటీ చేసిన తర్వాత గెలిచిన తర్వాత మిమ్మల్ని జిల్లా పరిషత్తు చేసింది ఆనం వివేకానంద రెడ్డి గారు. చేసిన తర్వాత ఈరోజు మీరు ఆనవాళ్ళకు వెన్నుపోటు పిడిచిన చరిత్ర మీదని ఒకసారి తెలియజేస్తున్నా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు గారు ఆయన కూడా మీరు ఎందుకు పోయారని కౌన్సిలర్ని అడుగుతున్నాడు.
మీ ఈరోజు మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, రెండు వేల తొమ్మిదిలో నీకు కష్టపడి ఇదే కొడవలూరు మండలంలో రాత్రులు పొగులు నిద్రాహారాలు లేకుండా నీకు ఎలక్షన్ చేస్తే రెండు వారాలు తిరగకముందే నీ ఇంటి దగ్గర నువ్వు వరండాలో సమావేశం పెట్టి ఆ మీరా మా గురించి మాట్లాడేది అని అడుగుతున్నా. పార్టీకి కష్టపడి పనిచేస్తే ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆయన పుట్టినరోజు అయితే కట్టౌట్లు కడితే మమ్మల్ని వదిలేసి పార్టీని నట్టేట్టు ముంచేసి పోయే చరిత్ర మీది. కౌన్సిలర్లు పోయారు. కౌన్సిలర్లు ఎందుకు పోయారు? వాళ్ళ అభివృద్ధి కొరకు పోయారు. వాళ్ళ వార్డులో అధికార పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కలిస్తే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని వాళ్ళతో పోయారు. వాళ్ళతో పోయి దాంట్లో తప్పే ఉంది. అభివృద్ధికి సంక్షేమానికి వాళ్ళు పోయారు. వాళ్ళ వార్డులో అభివృద్ధి చేసుకుందని కౌన్సిలర్లు పోయారు. దాంట్లో తప్పే ఉంది. మీరు ఎందుకు పోయారు? రాజశేఖర రెడ్డితో రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశంలో గెలిచి రాజశేఖర రెడ్డి గారికి ఎందుకు పోయారు మీరు? అది వెన్నుపోటు కదా. వెన్నుపోటు గురించి మాట్లాడే అర్హత జిల్లా పార్టీ కాకాణి గోవర్ధన్ రెడ్డికి కానీ, నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి కానీ లేదని కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారి మీద వ్యక్తిగత విమర్శలు ఎకనైనా మీ అవలేళ్ళు, మీ నవ్వులు, మీ వెకిలి చేష్టలు మాని మీరు వీలైతే ఒక ప్రతిపక్షంగా ఇక్కడ ఈ పని చేయాలా, ఇక్కడ పని చేయాలని చెప్పి శాసనసభ్యులు గారి సూచనలు ఇవ్వండి, అంతే తప్ప ఎమ్మెల్యే గారి మీద కానీ వెకిలి చేష్టల్లో నవ్వులు నవ్వితే మాత్రం మేము ఈ రోజు జీర్ణించుకోలేక ఈ రోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోమని మేము కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.